సర్వభూతేషు మమ మాతృరూపేణ ఐశ్వర్యరూపేణ విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
సర్వభూతేషు మమ మాతృరూపేణ ఐశ్వర్యరూపేణ విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్యార్థి హరే దేవి దుర్గే దేవి లక్ష్మీదేవి మహావాణి నమోస్తుతే.
శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్థి హరే దేవి దుర్గే దేవి లక్ష్మీదేవి మహావాణి నమోస్తుతే.
అందరూ కూడా యథావిధిగా శ్రీమాత్రే నమః, అభీష్ట గణపతయే నమః అని చెప్పి మనసులో స్మరణ చేసుకుంటూ మీ మనస్సులోనే దేవి కొలువైంది అనేటువంటి భావనతో ఎప్పుడు కూడా భగవంతుణ్ణి కానీ భగవతిని కానీ మనం ఏ విధంగా పూజించాలంటే భగవంతుడు మన మనస్సులోనే కొలువై ఉన్నాడు అనేటువంటి భావనతోనే పూజించాలట. అందుకే ఇందాక శ్లోకం చెప్పేటప్పుడు స్వామివారు ఏం చెప్పారు? మమ హృదయ నివాసం శ్రీ గణేశం నమామి. నా హృదయంలో నివాసం కలుగున్నటువంటి గణేశ నీకు నమస్కరించి మొదలు పెడుతున్నాను అని చెప్పాడు. కాబట్టి మీరు కూడా మీ యొక్క హృదయంలో ఆ యొక్క దేవి కొలువైందనేటువంటి భావనతో ఆ యొక్క శ్రీమాత్రే నమః, అభీష్ట గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని మనసులో అనుకుంటూ శ్రద్ధగా ఆ యొక్క కుంకుమార్చనను చేయండి. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మౌనిక్యమౌలిస్ఫురా తారానాయక స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకాం రక్తోత్పలాం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాం తరంగితాక్షీం కృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవి భావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలజలసిద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపన మలిక చుంభిక కస్తూరికాం సమందహాసతీక్షణాం సశరచాప పాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్య భూషాంబురాం జమాకుసుమబాసురాం జపవిధౌ స్మరేదంబికాం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంబోధ దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప భాషాఢ్య క్రోధాకార కుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్యబ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురవిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థలశోభిత ముఖచంద్రకల అంగావ మృగనాభివిశేషక వదనస్మరమాంగళ్య గృహతోరణశల్లిక వక్త్రలక్ష్మీ పరేవాహ చరన్మేనాభలోచన నవచంబక పుష్పాభా నాసాదండ విరాజిత తారకాంతి తిరస్కారే నాసాభరణభాసుర కదంబ మంజరీ గుప్త కర్ణపూర్ణ మనోహర తాడంగయుగలే భూతాలపనోడమండల
పద్మరాగశలాదర్శ పరిభావికపోల భూ
నవవిద్రుమ బింబశ్రీ నకారి రత్నచ్ఛద శుద్ధ విద్యాంకురాకార ద్విజభక్తి ద్వయోజ్వల కర్పూర వేదికామోద సమాకర్ష జగంధర నిజ సల్లాప మాధుర్య వినిర్భరతి కక్షతి మందస్మిత ప్రభాపోల మధ్యకామేశ మానస అనాకలిత సాదృశ్య దుర్గశ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య శూద్రశోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేయ చింతాకలోలముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్నామణి ప్రతివనస్థలి నాభ్యాలవాల రోమాలి లతాబల కుజద్వయే లక్ష రోమాల దారాసున్నే యమమధ్యమ సనభారత మధ్య పట్టబంధ వలిత్రయ అరుణారుణ కౌస్తుంభ వస్త్రభా సుత్కటీతటే
రత్నకింకిణి కారమ్య రచనా దామభూషిత కామేశజ్ఞాత
సౌభాగ్య మార్ధవోదయాన్విత మాణిక్యమకుటాకార జానద్వయ విరాజిత ఇంద్రగోపాల స్ఫురతో నాభంగిక గూఢగుల్ఫా గోపృష్ట దేశ ప్రపదాన్విత సంచన్న నమజ్జన తపోగుణ పదద్వయ ప్రభాజాల భ్రాకుట సరోరహ సింజనామణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలా వన్యసేవతి సర్వారుణ వద్యాంగే సర్వాభరణభూషిత శివాకామేశ్వర అంకస్థ శివస్వాధీనవల్లభ సుమేరపద్య షణ్యస్త శ్రీమన్నగరనాయక చింతామణి హంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని
నఖదీది దేవర్షిగణ సంఘాతా స్తూయమాన ఆత్మవైభవ
భండాసురవతో దిక్తా శక్తిసేనా సమన్విత సంపత్కరే సమారూఢ సింధూర ప్రతిసేవిత అశ్వారూఢాధిష్ఠితా స్వ కోటి కోటి విరావృత చక్రరాజారూఢ సర్వాయుధ పరిష్కృత చక్రరూఢ మంత్రిణీ పరిసేవిత త్రిచక్రరూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలికా క్షిప్త వన్యప్రాకారమధ్యగా దండసైన్యవదోదిక్త శక్తి విక్రమార్షిత నిత్యా పరాక్రమాటోపా నిరీక్షణ సముత్సుక దండపత్రావదోయుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగ ప్రదోషిత శుక్ర ప్రాణహరణ వారాహి విజయనందిత కామేశ్వర లోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నేంద్ర మహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్తవర్షిణి కళాంగులకోత్పన్న నారాయణ దశాగ్ని మహాపాశుపతస్తాగ్రే నిర్దగ్ధ సురసైనిక కామేశ్వరాత్మ నిర్దగ్ధ సుభండా సురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ
హరనేత్రాంగ సందగ్ధ కామనిత్య ఔషధి
శ్రీమద్భాగవకోటేకా స్వరూప ముఖ పంకజ కంఠానకని పర్యంత మధ్యకోట స్వరూపిణి శక్తికూటైక తాపన్య కక్షతో భాగధారిణి మూలమంత్రాత్మిక మూల కూడత్రైకలేభర కులాముతైక రసికా కుల సంకేతపాలిని కులాంగనా కులాంతస్థ గౌరణి కులయోగిని అకులా సమయ అంతస్థ సమయా శారతత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారుజ అరుణ
సుధాసారాభివర్షిణి
కటిలతా సమృద్ధి షట్చక్రో పరిసంస్థిత మహాశక్తి కుండలిని విసుదంతనీయసి భవానీ భావనా గమ్యా భవారణ్యాముదారిత భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తి ప్రియా భక్తి గమ్యా భక్తివశ్యాభయాభ
శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని
శాంకరే శ్రీకరే సాధ్యా శిరశ్చంద్ర నివారణ శాకోదరే శాంతిమతే నిరాకార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్య ముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపా కల్మేశ్వర నీరాగార కమలనే నిర్మల మదనాశిని నిశ్చిత్త నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమామోద అంతే నిష్పాప పాపనాశిని నిష్క్రోధాక్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిశ్సంశయా సంశయజ్ఞ నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిర్నాశ మృత్యుమథనే నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తులా నీల చక్రా నిరపాయ నిరత్యయ దుర్లభా దుర్గమ దుర్గా దుర్గహంతే సుఖప్రద దుష్టదురాధరాచారాశిని దోషవర్జిత సర్వానాసాంత కరుణా సమానాధికవర్జిత
సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రదా
సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి గుణప్రియ మహారూపా మహాపూజ్య మహాపాదగణాశిని మహామాయా మహాసంతా మహాశక్తి మహారథి మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల మహాముద్య మహాసిద్ధ మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహాతంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ మహారాధ్య మహాభైరవభూషిత మహేశ్వర మహాకల్ప మహాకాండ సాక్షిణి
మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ఠపచారాధ్య చతుషష్ఠికలామయీ
మహాచతుషష్ఠి కోటి యోగిని గణసేవిత మహవిద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారరూపాకార భాస చారచంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజకేశర పార్వతీ పద్మనయన పద్మరాగా సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద
ధర్మ వివర్జిత
విశ్వరూపా జాగరణే సమతే తైజసాత్మిక సుప్తాదానాత్మిక దుర్యా సర్వావస్థా వివర్జిత సృష్టికర్తే బ్రహ్మరూప గోత్రే గోవిందరూపిణి సంహారణే రుద్రరూపా తిరోధానకరేశ్వరి సదాశివానుగ్రహదా పంచకృత్యపరాయణ రాగమండల మధ్యస్థ భైరవే భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలిః సహస్రశీర్ష వదనా సహస్రాక్షి సహస్రపాద ఆబ్రహ్మకేట జననే వర్ణాశ్రమ విదాయనే నిజాజ్ఞారూప నిగమా పుణ్యాపుణ్య ఫలప్రద శుచి శ్రీమంత సింధూరీ కృతపాద అబ్జలీయక సకలాగమ సందోహ నిత్య సంప్రణముక్తిక పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథ నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత శ్రీనారాయణీ హృద్య హేయోపాదేయవర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీ రస్య రతింగే మేఖల రమారాగేందు వదనా రతిరూప రతిప్రియ రక్షాకరీరా సుధగ్ని రామా రమణలంబణ కామ్యా కామకళ రూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి కరుణా కరుణా రససాగర కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ వరదా వామనయన వారుణే మతవిఫల విశ్వాదికా వేద వేద్యా విద్యా నివాసిని విధాత్రి వేద జననీ విష్ణుమాయ విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి నిర్ముక్త క్షేత్రపాల సమర్చిత
విజయ విమల వంద్యా వందార్జునవత్సల
వాగ్వాదిని వామకేశి వన్యమండలవాసిని భక్తిమత్కల్పలతికా విశ్వాస విమోచని సంప్రదాశేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాత్మా జనచంద్రిక తరుణీతాపసారాధ్యా తమమధ్యా తమోపహ చితి సత్పద లక్ష్యార్థ చిదేకరస్వరూపిణి స్వాత్మానందాలయే బోధ బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్ష రూప పశ్యంత పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తిమానసం.